ఓలా జరంత ఓలా ఓలే జరంత ఐ జరంత మన వీడియోలను కూడా జరంత చూడురుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
నేనైతే
నేనైతే లేట్ చేయకుండా ఏటి వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఈ
రోజు అయితే పొద్దున్న లేవాలంటే అస్సలు లేవాలనిపించలేదు, చాలా బద్ధకం వేసి ఉండే, అస్సలు చేతకాకపోతుండే, ఫుల్ బాడీ పెయిన్స్ ఉంటుండే.
ఈ మధ్య
మీకు తెలుసు కదా ఉల్లా, నాన్ స్టాప్ పనే అవుతుంది. ఇంటి పని, మహా పని, షాప్ పని, ఇంకా నాన్ స్టాప్ గా అసలు నిద్ర చక్కగా ఉండట్లేదు, అసలు గడియ రికామే ఉండట్లేను. కాసేపట్లో ఒరుగుదామన్నా కూడా టైమే ఉండట్లేదు.
ఇంట్లో
పనులు కూడా నా హస్బెండ్ చేస్తే తినడానికే బద్ధకం వేసేది. అస్సలు పొద్దున్న లేవాలంటే లేవకపోయేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇట్లా నిద్ర ఓడి పక్కన పెడితే ఒరుగుదామన్నా కానీ టైమే దొరకట్లేదు. ఇంకా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోతాను అనమాట. పొద్దు పొద్దున్నే లేచి షాప్కి వెళ్ళాలంటే ఆ చలిలో అస్సలు లేవాలనిపించట్లేదు, కానీ లేవక తప్పట్లేదు. బట్ ఇంక ఈరోజు అయితే కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట, ప్రమోషనల్ షూట్కి సంబంధించిన అండ్ నాకు సంబంధించిన షూటింగ్స్ అన్నీ అవి అట్లనే ఉండిపోతున్నాయి టైం లేక. ఇంకా అవన్నీ ఈరోజు అయితే షూట్ చేసుకోవాలి అన్నట్టుగా ఇంకా ఈరోజు అయితే పొద్దున షాప్కి అయితే వెళ్ళలేదు. 10కి మహాని స్కూల్లో డ్రాప్ చేసి 10 తర్వాతకి వెళ్దాం అన్నట్టుగానైతే ఉన్నా అనమాట. మంచిగా సుఖంగా ఉండే నేను ఇప్పుడు ఇట్లా కష్టపడాల్సి వస్తుంది. యాక్చువల్లీ ఈ టైంలోనే ఇంకెక్కువ రెస్ట్ తీసుకోవాలి, బట్ నాకు ఈ టైంలోనే ఇంకెక్కువ పని అవుతుంది.
అప్పుడప్పుడు
ఇప్పుడు షాప్లో కూర్చొని ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచిస్తే అరే ఇవన్నీ నేను ఒక్కదాన్ని ఎట్లా మేనేజ్ చేస్తానా. నార్మల్గా నాకు మా బావ చేసి పెడితేనే బద్ధకమయ్యేది తినాలి అంటే. ఒమానంగా బోళ్ళు టైంకి తోమకపోయేదాన్ని, ఊడవడం టైంకి ఊడవకపోయేదాన్ని, అన్ని ఇంట్లో పనులన్నీ ఆయన చేసి పెడితేనే నేను అబ్బా అని ఇరిటేట్ అయ్యేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు చూడండి, ఇంట్లో పనులన్నీ నా మీదే పడుతున్నాయి, మహా బాధ్యత కంప్లీట్గా నా మీదే పడుతుంది. ఇంతకుముందు మహాని మొత్తం మా బావే చూసుకునేటోడు. I mean ఆమెకి ఫుడ్ తినిపించడం కానీ, ఇంకా బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు ప్రతీది ఆమెకు ఆయనే తినిపించేటోడు. నాకు ఇంట్లో పనులకి ఫుల్గా హెల్ప్ చేసేవాడు. ఇంకేంటంటే మహాకి స్నానం పోపియడము, వాష్రూమ్ పోయినప్పుడు చూసుకోవడము, అట్లాంటివి అన్నీ చేసుకునేటోడు. మహాని ఇంకొక మాటలో చెప్పాలి అంటే కంప్లీట్గా ఒక 95% ఆయన చూసుకునేటోడు, ఒక 5% మాత్రమే నేను చూసుకునేదాన్ని.
ఇంకప్పుడు
ఇప్పుడు మహా స్కూల్కి కూడా ఇంకా లేకుంటుండే, ఇప్పుడైతే స్కూల్కి కూడా వెళ్తుంది. ఇంకా నాకు డబల్ పని అవుతుంది, షాప్కి వెళ్ళడము, ఇంకా ఇంట్లో అన్నం కూర బోళ్ళు ఊడవడము, ఇంకా ఇంట్లో పనులన్నీ చేయడము, మహాకి తినిపించడము, మహాకి స్నానం చేపియడము, మహాని రెడీ చేపించి మహాకి స్కూల్లో లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసి తనని స్కూల్లో డ్రాప్ చేసి షాప్కి వెళ్ళి మళ్ళీ ఇవన్నీ పనులు చేసుకుంటూ నేను వీడియో షూట్ చేసుకోవాలి. Because నాకు ఇప్పుడు అదే కదా ప్రొఫెషన్, నాకు ఎంతో కొంత రెవెన్యూ వస్తుంది కాబట్టి నేనైతే వీడియోస్ని అయితే వదలలేను కదా ఉల్లా. ఎందుకంటే షాప్లో కూర్చున్న నాకు అంత ఇన్కమ్ వస్తుందో లేదో తెలియదు, కానీ యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటే మాత్రం ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. సో యూట్యూబ్ వల్లనే నేను ఈ మధ్య కొంచెం ఎర్నింగ్స్ అనేవి చేస్తూ ఇంకా కొంచెం ప్రౌడ్గా ఉంటున్నా అనమాట. అట్లాంటి యూట్యూబ్ని అయితే నేను వదులుకోలేను. సో ఎంత పని ఉన్నా, ఎంత చేతగాకపోయినా కానీ, ఎంత పని చేయడమే చికాకు, ఆ టైం లేకుండా ఆగమాగం పని చేయాల్సి వస్తుంది. ఒక 2 అవర్స్లోనే నేను అన్నం వండాలి, కూర వండాలి, బోళ్ళు తోమాలి, మహాకి స్నానం చేపించాలి, మహాకి తినిపించాలి, మహాని బాత్రూమ్ కూర్చోబెట్టాలి, ఇంకా ఇందులోనే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, ఇంకా మహాగడికి స్నాక్స్, లంచ్, ఇంకా మాకు సంబంధించిన షాప్ తీసుకెళ్లాల్సిన లంచ్ బాక్స్లు అవన్నీ ప్రిపేర్ చేయాలి.
బాత్
ఇవన్నీ జస్ట్ నేను 2 అవర్స్లో కంప్లీట్ చేయాలి. ఆ పని చేయడమే ఆగమాగము. కానీ ఇంకా పనులు చేసుకుంటూ కూడా నేను వీడియో ఖచ్చితంగా షూట్ చేసుకోవాలి. Because తెల్లారితే నేను వీడియో అప్లోడ్ చేయాల్సింది Day in my life సంబంధించిన వీడియోస్ కాబట్టి నేను ఖచ్చితంగా షూట్ చేసుకోవాలి. మళ్ళీ అవన్నీ నేను ఎడిట్ చేసుకోవాలి, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, సేవ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, టైటిల్స్, డిస్క్రిప్షను, తమ్నైల్స్, అబ్బో ఒకటా రెండా ఇవన్నీ అసలు డేలో నేను ఎట్లా మేనేజ్ చేస్తానా అన్నది అది నాకు మాత్రమే తెలుసు. చాలా కష్టమైపోతుంది నాకు. బట్ ఇంకా తప్పట్లేదు, ఇంకా మా కోసం మేమే కాబట్టిగా, నా కోసం నేను కష్టపడాలి కాబట్టిగా ఏం చేసినా కానీ మా కోసం మేమే కదా, ఎవరి కోసమో మేము చేయట్లేము కదా. కష్టమైనా సరే ఇంకా చేయాల్సి వస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే ప్రజెంట్ 7 మంత్స్ ఇంకా ఎండింగ్ రావాల్సి వస్తుంది నా ప్రెగ్నెన్సీ. ఈ ప్రెగ్నెన్సీలో అది కూడా 7 మంత్స్ ఎండింగ్ వచ్చి కూడా నేను ఇవన్నీ చేస్తున్నా అంటే లిటరల్లీ నిజంగానే నేను ఇవన్నీ ఈ టైంలో చేస్తున్నానా అని నాకు అనిపిస్తుంది. నేనైతే పెళ్ళైన కొత్తలో కూడా, ఈవెన్ పెళ్ళికి ముందు కానీ పెళ్ళైన కొత్తలో కానీ చిన్న చీమ కుట్టినా కానీ ఓర్చుకోకపోయేదాన్ని, నొప్పి అనేదాన్ని, అసలు ఎట్లుండేదాన్ని ఎట్లయిపోయిందో. ఆ పెళ్ళైనాక అన్నీ మారుతుంది, లైఫ్ స్టైల్ మారుతుంది అంటే ఏమో అనుకున్నా కానీ మరి ఇంతలా మారిపోతామని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నన్నైతే
అయితే ఇంకా షాప్ గురించి చాలా మంది అడుగుతున్నారు, మీరు మిల్క్ బిజినెస్ ఎందుకు పెట్టిల్లు, ఎంత ఇన్వెస్ట్మెంట్ అయ్యింది, అసలు దీని ప్రాసెస్ ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఒక క్లారిటీ ఫుల్ వీడియో చేద్దామన్నా కానీ నాకు అస్సలు టైం ఉండట్లేదు. ఉన్న కొద్ది టైంలోనే ఇంక ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, అక్కడికి అప్లోడ్ చేసుకోవడం, ఆడొకటి ఈడొకటి ఇది చేసుకోవడమే సరిపోతుంది. పర్టిక్యులర్గా ఒక ప్లేస్లో కూర్చొని వీడియో షూట్ చేసుకునేంత టైం నాకు ఉండట్లేదు. పనులు చేసుకుంటా వాటిని షూట్ చేసుకోవడమే సరిపోతుంది. ఒక రోజైతే ఖచ్చితంగా టైం తీసుకొని మరీ చెయ్యాలి. నేను కూడా అదే అనుకుంటున్నా. చాలామంది కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నారు బిజినెస్కి సంబంధించినవి. అవన్నీ నేనైతే గ్యాదర్ చేసుకొని ఒకరోజు మంచిగా వీడియో చేసి క్లారిటీ అయితే మీకు ఇస్తా డెఫినెట్గా.
ఇక
వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామన్నా కానీ టైం ఉండట్లేదు. ఇక టైం ఉన్నప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే ఇక చూసిర్రా ఊళ్ళో ఒక్కరోజు 3 ట్రిప్పులు వేసినందుకు ఏమో గిన్ని గనం బట్టలు తీసినట్టు పక్కకు పెట్టాల్సి వస్తుంది. వీటిని అయితే మా బావ మంచిగా ఫోల్డ్ చేసేటోడు ఇంతకు ముందు. పాపం ఇప్పుడు ఆయనకి టైం ఉండట్లేదు, నాకు టైం ఉండట్లేదు ఫోల్డ్ చేద్దామంటే ఇంకా అక్కడనే పక్కగా అయిపోయినాయి.
హాయ్.
ఆయనతో పిండే బట్టలు కూడా చాలా ఉన్నాయి, వాటిని కూడా పిండుదామంటే టైం ఉండట్లేదు.
నైట్ వచ్చేసరికి 10 అవుతుంది కాబట్టి ఆ చలిలో పిండాలంటే అస్సలు పిండాలనిపించట్లేదు, అలసిపోయినట్టు అవుతుంది పానం. అందుకోసం అన్నట్టుగా అవి అట్లనే ఉండిపోతాయి, అవి కూడా పిండాలి. అసలు ఏంద్రా బాబు అనిపిస్తుంది నాకైతే ఇవన్నీ.
ఇక మస్తు
రోజులు అయితే అందులో Gongura pachadi తినక నా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పుడు ఒక రోజు తింటే ఫుల్ వామిటింగ్స్ అయి ఉండే అనమాట. ఆ దెబ్బతో అసలు Gongura pachadi తినాలన్న ఇంట్రెస్టే పోయింది, విరక్తి పుట్టుండే. ఇంకా అందుకోసం అన్నట్టుగా అప్పటి నుంచి ఇప్పటివరకు ఏ రోజు Gongura pachadi అయితే చేయలేదు. సో మధ్యలో కూడా నేను రైస్ కర్రీస్ అట్లాంటివి తినలే కాబట్టి అసలు ఏమంటే ఏం చేయలేదు. ఇప్పుడు ఎందుకో తినాలనిపించి ఇంకా నేను నైట్ అయితే గోంగూర తీసుకొని వచ్చిన. అది కూడా ముందు తీసుకుంటే మంచిగా ఉంటుండు, షాప్లో కూర్చున్నప్పుడే సుంచుకునేదాన్ని. కానీ నైటే షాప్ నుంచి వచ్చేటప్పుడు నైట్ 10కి అట్లా తీసుకోవడం వల్ల ఇంకా పొద్దున్నే అప్పటికప్పుడే సుంచుకోవాల్సి వచ్చింది. ఇంకా స్కూల్లోనైతే మహాగాన్ని అయితే డ్రాప్ చేసేసి నేనైతే ఇంకా షాప్కి అయితే వచ్చినా అనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. యాక్చువల్లీ వ్లాగ్ నేనైతే చాలా వరకు షూట్ చేయలేదు, పనులల్లో పడిపోయి అండ్ ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయి ఉండే అనమాట. సో వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేసింది అండ్ రాగా మాట్లాడింది అయితే నా ఇంటెన్షన్ అంతా మీతో షేర్ చేసుకున్న. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఒకసారి చూసేయర్రి.
అసలు ఈరోజు ఏంద్రా అద్దు ఆగు ఆగు చెప్తా ఆగరా,
బిర్యానీ వేరా నేను మరి ఎందుకు చెప్పి ఏమో చెప్పరా?
నేను వీడియో వేసుకుంటాను నాని. అసలు ఇలా పొద్దుటి నుంచి అరే నువ్వు ఎదురుగా కూడా నాకు సిగ్గు అవుతుంది. యాక్చువల్లీ ఏం మాట్లాడదాం అనుకున్నానో మర్చిపోయినా. ఇలా లాంగ్ వీడియో షూట్ చేస్తానన్న ధ్యాసే లేదుల్లా. నేను షాప్కి అప్పుడే వచ్చేసిన, ఆఫ్టర్నూన్ లంచ్ అవన్నీ పట్టుకొని డిన్నర్ కూడా చేసేసినాము. సడన్గా ఇప్పుడు వీడియోస్ చూస్తే గుర్తొచ్చింది, అరే ఈరోజు లాంగ్ వీడియో చేస్తాను కదా నేను అన్నది. యాక్చువల్లీ అప్పుడు ఎందుకు షూట్ చేయలేదు అంటే మార్నింగ్ షూట్ చేసిన కదా, దానికి ఎందుకు కంటిన్యూ చేయలేదు అని అంటే ఫోన్లో ఛార్జింగ్ లేకుంటుండే. అండ్ ఇంకొకటి వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నా, వీడియో షూట్ చేసుకున్నా, అటు షార్ట్స్ షూట్ చేయాలి, ఇటు లాంగ్ వీడియో షూట్ చేయాలి, మళ్ళీ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఎడిటింగ్ చేసుకొని సేవ్ చేసి అప్లోడ్ చేసేసరికి అస్సలు ఫోన్లో ఛార్జింగే ఉండట్లేదు. ఇంకా అందుకోసం అన్నట్టుగా అప్పటికి నాకు లేట్ అవుతుంది. ఇంటి దగ్గర ఏమో వైఫై ఉంది, డౌన్లోడ్ ఫుల్ వీడియో డౌన్లోడ్ అక్కడ పెట్టుకుంటేనే సెట్ అవుతుంది. మళ్ళీ షాప్కి వచ్చింది అనుకో వైఫై ఉండదు, ఫోన్ నెట్ సరిపోదు లాంగ్ వీడియోకి. అందుకే అసలు పొద్దున ఆగమాగం, అసలు ఎంత ఆగమాగం అయిపోయిందంటే ఇక చెప్పలేని ఇక నేను అంత ఆగమాగం అయిపోయింది. అందుకే ఇంకా ఏం షూట్ చేయలేదు. షాప్కి వచ్చినాక కూడా అసలు ఏం గుర్తు రాలేదు, బిజీ బిజీ అయిపోయినా అసలు ఏమో. పొద్దున్న నుంచి ఈరోజు సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉన్నారు. వాగ్దేవి కాలేజ్లోనైతే ఎంతమంది వీడియోస్ చూస్తారో. నేను ఎన్ని రోజులు నా వీడియోస్ హౌస్ వైఫ్స్ అట్లాంటి వాళ్ళు చూస్తారేమో అనుకున్నా, కానీ స్టూడెంట్స్ ఫుల్ మంది చూస్తారు. షాప్కి అయితే ఈరోజు మార్నింగ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ అక్క మీ వీడియోస్ చూస్తాం, అక్క మీ వీడియోస్ చూస్తాం అని చెప్తా ఉండే అనమాట చాలామంది. అండ్ ఈరోజు ఇంకా మ్యారీడ్ వాళ్ళు కూడా చాలామంది వచ్చిళ్ళు షాప్కి. ఇంకా కంటిన్యూస్గా వాళ్ళతో మాట్లాడడమే సరిపోయింది. అసలు ఆ మధ్యలో 2 డేస్ లేను కదా, అంటే ఎలక్షన్స్కి వెళ్ళినాం కదా, చాలామంది వచ్చి రిటర్న్ వెళ్ళిపోయారంట షాప్ దగ్గరికి. అసలు ఇంతమంది నా వీడియోస్ చూస్తారా అని షాప్ ఓపెన్ చేసిన దగ్గర నుంచే అనిపిస్తుంది. ఇంకొక అక్క అయితే నా కోసము భక్ష్యాలు తీసుకొచ్చింది, ఒక ఆమె ఎగ్ బొజ్జి తీసుకొచ్చింది, ఇంకొక అక్క ఏమో నీకేం క్రేవింగ్స్ ఉన్నాయి చెప్పు చెప్పు నేను అవి వేసుకొస్తా అని అడుగుతుంది. అమ్మో నిజంగా వాళ్ళ లవ్ అండ్ ఎఫెక్షన్ అయితే నేను తట్టుకోలేకపోతున్నా. నాకేం అవసరం లేదు, మీరు ఇట్లా వచ్చి నాకు నా వీడియోస్ చూస్తా అని చెప్పడమే కాకుండా నాతో ఎంత మంచిగా మాట్లాడుతున్నారు చూడండి, అదే నాకు కడుపు నిండుతుంది అని అయితే ఇంకా నేనైతే ఇంకా ఎవ్వరేం తీసుకొస్తున్నా కానీ వద్దు వద్దు అనేసి చెప్తూ ఉన్నా. కానీ నాకు నిజంగా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది, ప్రౌడ్ మూమెంట్ ఇంకా అనుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడికి ఒక ట్రైపాడ్ తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి, ఇంటి దగ్గర 2 ట్రైపాడ్స్ ఉన్నాయి కదా, ఇడికి కూడా ఒకటి తీసుకొచ్చుకొని అయితే పెట్టుకోవాలి. రేపు వచ్చేసి నాకు ఎలక్షన్స్, మొన్ననే నాకు కూడా ఎలక్షన్స్ అయిపోతే పనిలో పని ఇద్దరికి అయిపోయేది. అసలు ఎట్లా రేపు వెళ్ళాలా లేదా అన్నది ఏం అర్థమవుతలేదు, అసలు వెళ్తే ఎట్లా వెళ్ళాలి. ఇప్పుడేమో మా హస్బెండ్ వచ్చే సిచ్యువేషన్లో లేడు, ఒక్కదాన్ని ఎట్లా వెళ్ళాలి. ఇంతవరకు నా లైఫ్లో నేను ఒక్కదాన్ని, I mean నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా ఆయన లేకుండా ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళింది లేదు. ఇప్పుడు ఊరికి వెళ్ళాలి, ప్రెగ్నెంట్ టైంలో వెళ్ళాలి అంటే చాలా కష్టం. ఏమవుతుందో ఏమో చూడాలి. రేపైతే ఓట్స్ ఉన్నాయి, మా డాడీ ఆల్రెడీ బయలుదేరిండు, ఇడికి వస్తా అని చెప్పిండు కానీ మళ్ళీ డైరెక్ట్ ఆడికే వెళ్తా అనేసి అన్నాడు. ఆడ చిన్న పని ఉందంటే మళ్ళీ మా డాడీ రేపు హైదరాబాద్కి వెళ్ళిపోవాలి, సో ఆడికే వెళ్తా చిట్టి నువ్వు వచ్చేసి అని చెప్పిండు. మా డాడీ ఒక్కడే వచ్చిండు, మమ్మీకి హెల్త్ బాగాలేకుంటుంటే మమ్మీ కూడా రాలేదు. సో ఇంకా నేను రేపు వెళ్తా, ఒకవేళ వ్లాగ్ అయితే ఖచ్చితంగా షూట్ చేస్తాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే వీలైతే కంటిన్యూ చేస్తా, మీకు చెప్దాం అసలు ఏమైంది ఏంటి అన్నది అని. ఇంకా ఇప్పుడు ఎందుకంటే నాకు సడన్గా గుర్తొచ్చింది అనమాట, అందుకే ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేసిన. సో వీలైతే వ్లాగ్ అన్నీ అయితే గైస్ చూసేయండి, ఓకేనా. మా ఆయన అయితే కూర్చొని చూస్తాడు, అందుకే నాకు షై ఫీల్ అవుతుంది. చూపిస్తా, ఇక్కడ కూర్చున్నాడు అనమాట, ఇక్కడ కూర్చొని చూస్తా ఉన్నాడు. నాకంటే ఎక్కువ మా భగత్ బాబునే గుర్తుపడతా వాళ్ళందరికీ, ఆగుతలేడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అని అడుగుతారు, అసలు ఆగడలేదు. ఈయన చూసే గుర్తుపడతారు, ఫేమస్ అయిపోయిండు. నేను కాదు, నా ఛానల్లో ఈయన ఫేమస్ అయిపోయిండు.
మహా
సిగ్గు సిగ్గు సిగ్గు, పాపం నిద్ర లేక కళ్ళు చూడండి ఎట్లయినాయో.
ఏమైనా చూస్తావా? నేను కాడ చేపలు డస్టరును స్పాంజ్ తీసుకొచ్చి తుడుతా. మళ్ళీ ఆయన డబ్బులు ఇవ్వాలి.
మొత్తం ఫేమస్ అవుతాను. అరే భగత్, అరే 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 సిగ్గు పడుతుందా? ఏది మహా
ఉండని ఉండని మళ్ళీ వస్తుంది.
ఏడిపోతా ఇప్పుడు? ఆగాగొస్తాను నేను, ఏడిపోతా. ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేస్తున్నాం ఇప్పుడు. మావాడికి నీట్గా ఉండాలి, ఊరికే క్లీన్ చేసుకో. నేనైతే మాట్లాడతలేను, నవ్వు.
చేసిర్రా? వద్దన్న. ఇందాక దుకాణంలోకి పోయిండు కదా ఉల్లా, ఎటుకోతాను అంటే నీకు అన్నీ చెప్పి పోవాలా అంట.
ఆల్రెడీ చెప్పినా నేను, నువ్వు వినిపించుకోలేదు ఫస్ట్.
అంత పెద్ద మాట అన్నాక కలగరా, మళ్ళీ పిత్తు పిత్తు కలుగుతావు అని అంటారు.
గక్కీ ఎందుకు నీకు?
ఎవరిదాకి తాతకి ఇచ్చినప్పు, అది మనది కాదు. ఇగో ఈమెకైతే ఇక ఇస్తే రాజ్యం అవుతుంది అన్నీ. ఈ షాపు నాదే, ఆ షాపు నాదే, ఈ ఇల్లు నాదే, ఆ ఇల్లు నాదే అంటది. ఇక ఇష్ట రాజ్యం అవుతుంది కదా. భయం లేదు, భక్తి లేదు, ఏది లేదు. ఎవరి మాట ఏంది నేను అన్నట్టు తిరుగుతుంది. వీళ్ళకి భయపడతా అన్నది అయితే ఎవ్వరికి లేదు, అసలు భయం అన్నదే లేదు. రేపు ఆగు, నేను ఎలక్షన్స్కి పోతా కదా, పొద్దున్నే 7 గంటలకు స్కూల్లో తోలి 5 గంటల వరకు ఉంచుతా, అర్థమైందా? ఇవన్నీ కాలు పెట్టలేనా? ఆవు నీళ్ళు ఉన్నాయిగా పాలు, మరి పాలు అయిపోయినాయి అంటావు మీరు రెండిట్లలో.
ఎలా పెరుగు.
ఆహా, పెద్ద పెరుగు ఒకటి, టీ స్పెషల్ పాలా, ఇవి రెండే ఉన్నాయా? 15 రూపీస్. ఇక షాప్ క్లోజ్ చేయడానికి అయితే అన్ని లోపల చదిరి అయితే మూటా ముళ్ళ అయితే చదురుకున్నప్పుడు ఇంక ఇద్దరు కస్టమర్స్ అయితే వాళ్ళకి కావాల్సిన అయితే ఇచ్చేసినాము.
ఇంటి
ఇంటికాంచి షాప్కి, షాప్ కాంచి ఇంటికి మూటలు మోసడే సరిపోతుంది. ఈ బాక్స్లు అయితే కడగలేక చచ్చిపోతాను. లంచ్ బాక్స్ అని, స్నాక్స్ బాక్స్ అని, కర్రీ బాక్స్ అని, డిన్నర్ బాక్స్లు అని, అయ్యో బాబోయ్ మొత్తం బాక్స్లను మోసుకొచ్చుడే అవుతుంది. ఈ రోజు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఇంటికి వెళ్ళి శుభ్రంగా పడుకోవాలి. సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్. అంతే వీడియో. Bye bye.